ఈ నెల ఐదవ తారీఖున జరగబోయే జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ నర్సరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravindababu పిలుపునిచ్చారు.
పల్నాడు జిల్లా గురజాలలో జరిగిన రా కదలిరా బహిరంగ సభను విజయవంతం చేసిన కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. రా కదలిరా కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు నరసరావుపేట, గురజాల అసెంబ్లీ అభ్యర్థిత్వంపై స్పష్టమైన సంకేతాలు ఇచ్చారని, నాలుగు సంవత్సరాల పది నెలలుగా పోరాటం చేస్తున్న నియోజకవర్గ ఇన్ఛార్జీలే పార్టీ అభ్యర్థులుగా బరిలో ఉంటారని స్పష్టం చేశారన్నారు.
పల్నాడు జిల్లా గురజాలలో జరిగిన రా కదలి అనే బహిరంగ సభకు మరి జనం, కార్యకర్తలు, jenasena అభిమానులు అందరూ కూడా వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ఘనంగా మరి గురజాల రా కదలిరా ప్రోగ్రాంగా ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అదేవిధంగా jenasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి రెండు రోజుల్లోనే ఈ ప్రోగ్రాము చక్కగా ఏర్పాటు చేసిన యరపతినేని శ్రీనివాస్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారు, మరి సీనియర్ నాయకులు పుల్లారావు గారు, వీళ్ళందరూ కూడా హాజరయ్యి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఒక పిలుపుతోటే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, jenasena కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎంతో ఘనంగా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మరి కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే నాలుగున్నర సంవత్సరాలుగా ఈ పార్టీ కోసం కష్టపడుతున్నారో వారికి సీట్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఎటువంటి అనుమానం లేకుండా గురజాల, నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్స్కి మరి వారు వివరంగా చెప్పి వెళ్ళడం జరిగింది. అధికారంగా మరి గురజాల, పెదకూరపాడు, నర్సరావుపేట మాకు వారం రోజులు ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. అందువల్ల మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా కార్యకర్తలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తప్పనిసరిగా నర్సరావుపేట అరవింద్ బాబుకి సీట్ ఇస్తా అన్నారు. అదేవిధంగా గురజాల యరపతినేని శ్రీనివాసరావు గారికి ఇవ్వటం చెప్పారు. అదేవిధంగా రేపు ఐదో తేదీన జరగబోయే రాష్ట్ర జయహో బీసీ కార్యక్రమానికి వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఖాళీ స్థలంలో ఈ కార్యక్రమాన్ని బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మంది బీసీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవుతారు. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో మరి బీసీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాదాపు మూడు వేల కేసులు బనాయించడం జరిగింది. అదేవిధంగా రెండు వందల మంది బీసీ నాయకుల్ని హత్య చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ, బీసీ నాయకులు కానీ. అదేవిధంగా పల్నాడు జిల్లాలో అయితే మరి దాదాపు ఇరవై ఆరు హత్యలు జరిగినాయి.
వీటిని కూడా ఖండిస్తూ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, మరి అయ్యన్న పాత్రుడు గారు వీళ్ళందరూ కూడా హాజరయ్యే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మరి పిలుపునివ్వడం జరిగింది. మరి ఐదో తేదీన జరగబోయే జయహో బీసీ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయమని బీసీ సోదరులు అందరికి కూడా నేను పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ కార్య మన రా కదలి అనే ప్రోగ్రామ్ని ఏ విధంగా విజయవంతం చేసామో అదేవిధంగా జయహో బీసీ అనే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్త కార్యక్రమం, ఇది ఉమ్మడి ప్రణాళిక, jenasena tdp ఇద్దరు కలిసి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమం విజయవంతం చేయమని మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఇటు మీ చదలవాడ అరవింద్ బాబు, నర్సరావుపేట నియోజకవర్గ అభ్యర్థి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి పల్నాడు జిల్లాలో ఒక ఎంపీ సీటు, అదేవిధంగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను మేము గెలవబోతున్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతోటి రేపు రాబోయే కాలంలో ఎనిమిది సీట్లు కూడా మేము గెలవబోతున్నాం అని చెప్పి ధీమాగా మేము వ్యక్తం చేస్తూ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా jenasena వాళ్ళందరూ కూడా హుషారుగా ఉండాలని చెప్పి కార్య మీకు తెలియజేస్తున్నాను.